Hi, this is Priya. Welcome to Siti News.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ 39 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100 సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్నటువంటి సిపిఐ పార్టీ యొక్క వార్షికోత్సవాలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని చెప్పి జాతీయ సమితి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే నర్సంపేట పట్టణంలో అంబేద్కర్ సెంటర్లో మరి పార్టీ పతాకాన్ని ఎగరవేసి పుట్టినరోజు సందర్భంగా కేకును కట్ చేసి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ పుట్టి 100 సంవత్సరాలు అవుతా ఉన్నాయి. 100 సంవత్సరాల కాలంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల మౌలిక సమస్యలపైన అనేక పోరాటాలు చేసి విజయాలు సాధించినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. దున్నే వాడికే భూమి కావాలని చెప్పి భూ సంస్కరణలో చట్టాన్ని తీసుకొచ్చి భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములను పేదలకు పంచినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అయ్యా దొరాని బాంచన్ కాల్మక్తా అని చెప్పి నిజాం నిరంకుశ పాలనలో వెట్టి చాకిరీ చేసి బతికేటువంటి మట్టి మనుషుల చేత తుపాకులు పట్టించి సాయుధ పోరాటం నడిపించి 10 లక్షల ఎకరాల భూములను తెలంగాణ ప్రాంతంలో పంచింది భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ పోరాటంలో 5,000కు పైగా మరి యువ కిషోరాలు తమ ప్రాణాలను తునప్రాయంగా పెట్టి ఈ తెలంగాణ విముక్తి చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీకి ఉన్నది. మరి ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలక వర్గాలు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉంటే ఆ విధానాలకు వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజా పోరాటాలు నిర్వహించి ప్రజల హక్కులను కాపాడడం కోసం 100 సంవత్సరాలుగా ఈ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ పోరాటాలను సాగిస్తూ ఉన్నది. ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మనుధర్మ శాస్త్రాన్ని ఈ భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయడం కోసం ఆర్ఎస్ఎస్, బీజేపీ లాంటి పార్టీలు ఈరోజు మత ఉన్మాదాన్ని ప్రేరేపించి మత అడ్డుపెట్టుకొని ఈ రాజ్యాధికారం చేజిక్కుంకొని ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి ఆర్థిక విధానాలను అవలంబిస్తూ అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, టాటా, బిర్లా, మహమ్మద్ గోయంక లాంటి వాళ్ళ చేతుల్లోకి ఈ దేశ సంపద పోయే విధంగా పరిపాలన సాగిస్తా ఉన్నారు. రానున్నటువంటి రోజుల్లో మరి ఆ అమరవీరులు అందించినటువంటి స్ఫూర్తితోటి పోరాటాలకు ప్రజలు సిద్ధం కావాలని పిలుపునిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
కమ్యూనిస్ట్ పార్టీ
99వ వార్షికోత్సవ సభను మన సిపిఐ కాలనీలో మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100 సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా డిసెంబర్ 26 నుండి మళ్ళీ 25 డిసెంబర్ 26 వరకు సంవత్సర కాలం పాటు గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, పట్టణాలలో ఎర్ర జెండాలు ఎగరవేసి 100 సంవత్సరాల ఘన చరిత్రను, కమ్యూనిస్టు పార్టీ పోరాడిన పోరాట చరిత్రను నేటి తరానికి అందే విధంగా మనం కార్యక్రమాలను చేపట్టి భవిష్యత్ తరాలకు బాటలు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టుల పని అయిపోయిందని చెప్పినటువంటి పెట్టుబడిదారి బూర్జువా వర్గాలు నోళ్లకు కుట్టేసేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలు వివిధ దేశాలలో అధికారంలోకి రావడం జరుగుతూ ఉన్నది. అమెరికాతో అభివృద్ధి చెందినటువంటి, అమెరికాతో పోటీ పడేటువంటి ఫ్రాన్స్ లాంటి దేశాలలో కూడా ఈనాడు కమ్యూనిస్టులు అధికారంలోకి రావడం జరుగుతూ ఉన్నది. శ్రీలంక లాంటి చిన్న దేశంలో ఆర్థిక మాంద్యం ఏర్పడి ప్రజలకు తిండి, గూడు, నీడ, నీళ్లు లేక అనేక అవస్థలు పడేటువంటి సందర్భంలో కమ్యూనిస్టు పార్టీ వాళ్లకు అండగా ఉండి వాళ్ళతో పోరాటాలు చేయించి ఆ పోరాటాల ఫలితంగా ఈరోజు ఆర్థిక వ్యవస్థ కొంత మెరుగుపరిచి ఈరోజు శ్రీలంకలో కమ్యూనిస్టు పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. పక్కనే ఉన్నటువంటి నేపాల్లో కమ్యూనిస్టు పార్టీ అధికారంలో ఉన్నది. పక్కనే ఉన్న చైనాలో అధికారంలో ఉన్నది. చుట్టూ భారతదేశం చుట్టూ ఈరోజు కమ్యూనిస్టు పార్టీలు అధికారంలోకి రావడం జరుగుతూ ఉన్నది. ఆ ప్రభావం కూడా రానున్నటువంటి రోజుల్లో భారతదేశం మీద పడేటువంటి అవకాశాలు మెండిగా కనపడతా ఉన్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా చైతన్యవంతమయ్యేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఒకప్పుడు భారతదేశంలో కమ్యూనిస్టులు ఉండద్దు, కమ్యూనిస్టులను ఏరేయాలని చెప్పినటువంటి పార్టీలు ఈరోజు కమ్యూనిస్టులు ఉంటేనే ఈ దేశానికి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈరోజు బాహటంగా చెప్పేటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. కానీ ఈ దేశంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి మతతత్వ పార్టీలు మత ఉన్మాదాన్ని ప్రేరేపించి మతాల మధ్య ఘర్షణ పెట్టించి ప్రజల మధ్య చీలిక తీసుకొచ్చి అధికారాన్ని చేపట్టి వారి అధికార దాహాన్ని తీర్చుకోవడం జరుగుతూ ఉన్నది.
మరి వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. భారతదేశం వెలిగిపోతా ఉన్నది, ప్రపంచ దేశాలతో భారతదేశం పోటీ పడతా ఉన్నది అభివృద్ధిలో ఒక పక్క చెప్తా ఉన్నారు. కానీ ఈ భారతదేశంలో రోజు రోజుకు నిరుద్యోగం పెరిగిపోతా ఉన్నది, నిరక్షరాస్యత పెరిగిపోతా ఉన్నది, పేదరికం పెరిగిపోతా ఉన్నది అని చెప్పి మరి అధికారులు చేసేటువంటి సర్వేలు ఈ రోజు బయటపడతా ఉన్నాయి. మరి ఈ దేశాన్ని ఎటువైపు తీసుకుపోతా ఉన్నారు ఈ బీజేపీ పార్టీ వాళ్ళని చెప్పి మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళు అవలంబించేటువంటి ఆర్థిక విధానాల వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఈ రోజు అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ పెద్ద పెద్ద పెట్టుబడిదారి వర్గాలకు ఊడిగం చేసేటువంటి ఆర్థిక విధానాలను ఈరోజు రూపొందిస్తా ఉన్నారు. గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు విపరీతంగా పెంచివేస్తా ఉన్నారు. గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలు విపరీతంగా పెరగడం వల్ల నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయి సామాన్య ప్రజలు కొనలేనటువంటి స్థితిలోకి ఈరోజు నెట్టివేయబడతా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు ఈ దేశంలో మరి వెలుగులోకి వస్తా ఉన్నాయి. ఈ దేశ ప్రజలు అనేక సమస్యలతోని సతమతం అవుతా ఉన్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీలు మరి పోరాటాల మరి శరణ్యం అని చెప్పి ఈరోజు ప్రజలు కూడా అనుకునేటువంటి స్థాయిలోకి చేరుతున్నారు. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవాలను సంవత్సర కాలం పాటు మనం నిర్వహించుకోవాలి. కాబట్టి శత జయంతి ఉత్సవాల సభను, ప్రథమ సభను మనం మన వరంగల్లో 28వ తారీఖు, ఇవాళ 26, రేపు 27, ఎల్లుండి 28వ తారీఖు నాడు వరంగల్లో మరి పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరుగుతుంది. కాబట్టి మన కాలనీ వాసులు, మన మండలంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, తల్లి, పిల్ల, మరి భార్యాభర్తలు ఇద్దరు ఖచ్చితంగా ఆ ర్యాలీలో మరి ఎర్ర చీరలు, ఎర్ర చొక్కాలు, డ్రెస్ కోడ్ తోటి ఆ ర్యాలీలో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.